అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి అందరికి నమస్తే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు ఓవైపు కాంగ్రెస్ పార్టీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరోవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకొక వైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్ పున్న కైలాస్ నేత ఈ ముగ్గురికి సంబంధించినటువంటి పంచాయతీ పచ్చగడ్డి మంటలు వేస్తే బగ్గుమనేటటువంటి రీతిలో వండుతున్నది ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ పార్టీ మొత్తం నాదే ఈ పార్టీలో నాదే హవా నడవాలి నేను ఎట్లా చెప్తే అట్లా నల్గొండ మొత్తం నేను రాసి పెట్టుకున్నా నల్గొండ మొత్తం నేను గుత్తకు తీసుకున్నా అనేటటువంటి తరహాలో వివరించే కార్యక్రమం చేస్తున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి రకరకాల కుట్రలు చేస్తున్నాడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల పైన మీ అందరికీ పున్నా కైలాస్ నేత తెలుసు పద్మశాలి బిడ్డ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి బిడ్డ చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి ఆయనే కాంగ్రెస్ పార్టీ కోసం లాయల్గా పనిచేసినటువంటి వ్యక్తి ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి బీసీ బిడ్డ అయితే పున్నా కైలాస్ నేతకు డిసిసి అధ్యక్ష పదవిచ్చిర్రు నల్గొండ నుండి ఈ మధ్య కాలంలోనే డిసిసి పదవిచ్చిరు అయితే పున్నా కైలాస్ నేత గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిచ్చిండు రాజగోపాల్ రెడ్డి పైన మండిపడ్డాడు ఏంది మునుగోడు ఉప ఎన్నికల సమయంలో రాజగోపాల్ రెడ్డి బీజేపీ నుండి పోటీ చేసినప్పుడు నువ్వు కాంగ్రెస్ని మోసం చేసి బీజేపీలోకి పోయినావు గట్టి పోతావు పద్ధతి కాదు కదా నీ సొంత పార్టీనే నువ్వు మోసం చేశావనేటటువంటి అనేటటువంటి తరహాలో కైలాస్ నేత మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసాం ఆ రోజు రాజగోపాల్ రెడ్డిని కూడా గట్టిగానే తెచ్చింది కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కూడా నాకు తెలిసి గాంధీ గాంధీభవన్లోనే తెచ్చినట్టున్నాడు కైలాస్ నేత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గాంధీ గాంధీభవన్లోనే అనుకుంటున్నాను నాకు తెలిసి అయితే ఆయన ఎందుకు దించిండు తినడానికి గల కారణమైంది మూడు సంవత్సరాల క్రితం జరిగినటువంటి మాట ఈ కైలాస్ నేత అనేటటువంటి బీసీ లీడరు ఈయన మూడు సంవత్సరాల క్రితం దించిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఆయన ఇచ్చినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతున్నది కైలాస్ నేత ఇచ్చినటువంటి వీడియో ఆయన దించడానికి కారణం ఏంటంటే ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెరుకు సుధాకర్ వాళ్ళ కొడుకుకు ఫోన్ చేసి పట్టుబడి ఇచ్చిండు లక్ష మంది తిరుగుతున్నారు చెరుకు సుధాకర్ని లేపేయడానికి చెరుకు సుధాకర్ని నంపేస్తారు కార్లు తిరుగుతున్నాయి వంద కార్లు నిన్ను కూడా నంపేస్తారు నీ హాస్పిటల్ మొత్తం కథం చేస్తారు అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక ఎంపీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మరి నేను నల్గొండకు కీలకమైనటువంటి వ్యక్తిని ఎంపీని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలకమైనటువంటి వ్యక్తిని అనేటటువంటి మాట మర్చిపోయి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెండు మూడు సంవత్సరాల క్రితం కాంగ్రెస్ అధికారంలో లేనప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కరెక్ట్ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ టైంలో చెరుకు చెధాకర్ వాళ్ళ కొడుకు ఫోన్ చేసి తెచ్చిండు ఇక బూతులు కాదు వాళ్ళని చంపేస్తారు వాళ్ళు లేపేస్తారు అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు ఈరోజు కోమటిరెడ్డి వెంకయ్యరెడ్డి ఏం చెప్తున్నాడు తెలుసా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు ఆయన ఒక లేఖ రాసేటటువంటి కార్యక్రమం చేసిండు ఆ లేఖ ఏదన్నది ఏమి దీంట్లో చాలా క్లియర్ గా ఉన్నది ఆ లేఖలో ఏమని రాసిండు తెలుసా పి కైలాస్ నేతకు ఎట్టి వరుసలలో డిసిసి అధ్యక్ష పదవి ఇవ్వద్దు ఆయన ఇచ్చినటువంటి తిట్లతోటి ఆయన మాట్లాడిన మాటలతోటి మా ఫ్యామిలీ సఫర్ అయింది నేను సఫర్ అయినా మా తమ్ముడు సఫర్ అయిండు మేము అందరం ఇబ్బంది పడ్డాం మా కుటుంబ సభ్యులను ఇచ్చిండు నన్ను వ్యక్తిగతంగా ఇచ్చిండు నేను చాలా బాధపడ్డా కాబట్టి కైలాస్ నేత అనేటువంటి అసలు మీరు పదివే ఇవ్వద్దు అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రేవంత్ రెడ్డికి లేఖ రాసేటటువంటి కార్యక్రమం చేశాడు కైలాస్ నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తిట్టడానికి ఫస్ట్ రీజన్ ఏది చెరుకు సుధాకరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోన్ చేసి బెదిరిచిండు తిట్టిండు ఒక బీసీ బిడ్డకు ఫోన్ చేసి ఎట్లా తిడుతావు బీసీ బిడ్డ అంత చులుకనా సంపేస్తా అంటున్నావు నరికేస్తా అంటున్నావు రక్ష మంది అంటున్నావు అసలు నీ కథ ఏంది నల్గొండ నువ్వు రాసి పెట్టుకున్నావా మీ జాగిరా నల్గొండ అని చెప్పి ఆ రోజు కైలాస్ నిద్ర ఇచ్చింది ఆయన ఆ విధంగా తిట్టే కార్యక్రమం చేసిండు రెండోది మునుగోడు ఉప ఎన్నికకు సంబంధించినటువంటి టైంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మొత్తం సైలెన్స్ రాజగోపాల్ రెడ్డి బీజేపీ నుండి పోటీ చేస్తే ఇండైరెక్ట్ గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ సపోర్ట్ చేసే కార్యక్రమం చేసి అనేటటువంటి ఒపీనియన్ తో కైలాస్ నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన మండిపడ్డాడు ఈ రెండు అంశాలు జరిగినాయి ఎప్పుడు జరిగింది ఇదంతా మూడు సంవత్సరాల క్రితం కాంగ్రెస్ అధికారంలో రాకంటే ముందు జరిగినటువంటి వ్యవహారం ఇదంతా ఇప్పటికీ జనాలు అందరూ మర్చిపోయారు కైలాస్ నేత కోమటిరెడ్డి నిచ్చిన ముచ్చట మర్చిపోయారు అసల వ్యవహారం అంతా కూడా జనాలు ఎప్పుడో మర్చిపోయేది ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి బాధ అనిపించి ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇబ్బంది అనిపించి ఆయన ఇప్పుడు కైలాసకు పదినియోదట ఆ మధ్యకాలంలో ఎలక్షన్ టైంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక మాట అన్నాడు ఎవరు అతంగి దయాకర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి పార్టీలో ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో అనేటటువంటి విధంగా వేరే విధంగా అన్నాడు ఉంటే ఉండు లేదా మింగేయాలనేటువంటి మాట అన్నాడు ఎవరు అతంకి దయాకర్ అన్నటువంటి మాట అద్దంకి దయాకర్ అన్నందుకు అద్దంకి దయాకర్ కు ఎమ్మెల్సీ పదవి రాకుండా రకరకాల ప్రయత్నాలు చేశారు రకరకాల ప్రయత్నాలు ఆఖరికి అద్దంకి దయాకర్ అన్నా క్షమించన్నా స్వారీ అన్నా అని చెప్పి ఒక దళిత బిడ్డ ఒక రెడ్డి ఆయన అడుక్కుంటే ఒక రెడ్డి ఆయనను బతలాడితే అప్పుడు ఆ రెడ్డి ఆయన యాక్సెప్ట్ చేసి ఒక దళిత బిడ్డకే మెలిసి ఇచ్చింది ఈరోజు ఒక బీసీ బిడ్డ కైలాస్ నేత డిసిసి అధ్యక్ష పదవి వచ్చిన తర్వాత బొకే పట్టుకొని కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ ఇంటికాడికి పోయి అన్నా నీ ఆశీర్వాదం ఉండాలన్నా అన్న నన్ను ఆశీర్వదించు నిన్ను తిట్టినందుకు క్షమాపణ అడుగుతున్నా అన్న స్వారీ అన్నా నీ తమ్ముని నన్ను క్షమించన్నా అని చెప్పి కైలాస్ నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ ఇంటికి షాల్వ పట్టుకొని ఒక బొకే పట్టుకొని పోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెడ్డి అనే అహంకారంతో ఒక రెడ్డి అనే అహంకారంతో ఒక బీసీ బిడ్డను బొకే అవుతాయి ఆ మరి సాధువు అవతలేసి ఎవరు రమ్మన్నారు లోపలికి బయట ఇవ్వరు రానిచ్చిండు బయటికి వెళ్ళగొట్టు దివా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి దా ఇంత చిల్లర పంచాయతా నువ్వు మంత్రివా నిన్నెవరన్నా మంత్రి అంటారా ఈ మాటరా ఆల్రెడీ కైలాస్ నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మాట అన్నప్పుడే మూడు సంవత్సరాల క్రితమే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి క్షమాపణ చెప్పిండు అన్నా నేను ఆవేశంలో మాట్లాడిన బీసీ బిడ్డ బీసీపీ నువ్వు ఇచ్చినందుకు నాకు ఇబ్బంది అనిపించింది అన్న అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా అందుకే మాట్లాడనన్నా అని చెప్పి కైలాస్ నేత గతంలోనే మాట్లాడిండు మాట్లాడినందుకు అప్పుడు ఇచ్చిండు ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పదవి రాకుండా చేసే కార్యక్రమం చేస్తున్నాడు ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇబ్బంది అయిపోయిందట పదవి రావద్దట అసలు హూఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోమటిరెండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవరు అంటున్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కాంగ్రెస్ పార్టీ పదవులకు సమానమైంది అంటున్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కైలాస నేత తిడితే నువ్వు రివర్స్ తిట్టు లేకపోతే మీరు మీరు కొట్టుకోరు తిట్టుకోరు ఏమన్నా చేసుకోరి పదవులతోటి సంబంధం ఏంది కాంగ్రెస్ పార్టీ కైలాస నేతకు డిసిసి అధ్యక్ష పదవి ఇస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వచ్చినటువంటి బాధ ఏంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవి ఇచ్చినప్పుడు కైలాస్ నేత వద్దన్నాడా వద్దు ఇవద్దు ఆయనే చెరుకు సుధాకర్ ఇచ్చిండు బీసీలను ఇచ్చిండు అని చెప్పిరా చెప్పలే కదా ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పిసిసి అధ్యక్ష పదవి ఇచ్చినప్పుడు కూడా ఇచ్చిండు రేవంత్ రెడ్డి నుండి వచ్చిండు రేవంత్ రెడ్డి ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ లీడర్ కాదు చంద్రబాబు నాయుడు దగ్గర నుండి వచ్చిండు ఆయనకి ఎట్లు ఇస్తారు మళ్ళీ అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇస్తున్నప్పుడు ఆయనకి ఎట్లా సీఎం ఇస్తారు ఆయనకి ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా ఆయన ఏమైనా సీనియర్ లీడరా ఇదే కోమట్ మాట్లాడిండు అదే కోమటి ఎంత అహంకారంతో అంటే నల్గొండేమన్నా మీ జాయిరా రాస్కురా నల్గొండ ఏమన్నా ఏమైనా గుర్త రాసుకురా నల్గొండను లేకపోతే నల్గొండ మొత్తం మాదే నేను ఏం చేస్తా నడుస్తుంది మమ్మల్ని అనేటోట్లు లేడీనియన్ కోమటి రెడ్డి వెంకయ్యనాయుడు రేవంత్ రెడ్డిని తిడతారు కాంగ్రెస్ పార్టీ లీడర్లను తిడతారు బీసీలను తిడతారు ఇష్టానుసారంగా వ్యవహరిస్తాడు ఆఖరికి కైలాస్ నేతకు ఒక డిసిసి పదం వస్తే ఒక బీసీ బిడ్డకు ఒక బీసీ బిడ్డకు అనేక సంవత్సరాలు కాంగ్రెస్ కోసం లాయగా పనిచేసిన వ్యక్తి కాంగ్రెస్ కోసం కష్టపడిన వ్యక్తి కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి రకరకాల ప్రయత్నాలు చేసిన వ్యక్తి అలాంటి వ్యక్తిని ఇలా పదివీయద్దు నన్ను దిచ్చిండు నిన్ను దిట్టుడు కాంగ్రెస్ పార్టీకి ఏంది కాంగ్రెస్ ఏమైనా మీ జాయిరా కాంగ్రెస్ ఏమైనా రాసి పెట్టుకున్నవా కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా అధ్యక్షుడువా కాంగ్రెస్ పార్టీ ఏమైనా ఓనర్వా నువ్వు నిన్నుడు తిరితే కైలాస్ కిందకు పది ఎవరంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోన్ చేసి లక్ష మంది వస్తారు కోటి మంది వస్తారు చంపేస్తారు ఎవరిని చంపేస్తారు ఎవరిని అంటున్నా నువ్వు చెరుకు సుధాకర్కి ఫోన్ చేసి వాడిని లేపేస్తారు వాడిని కథం చేస్తారని చెప్పి వాళ్ళ కొడుకుకు ఫోన్ చేసి బెదిరించినప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీసీలకు మండదా బీసీల కోపం రాదా ఎవరిని లేపేస్తావు లక్ష మందిని పంపిస్తావా రమ్మని చెప్పు లక్ష మందిని పొత్తులు వేస్తే రోడ్ల మీద తిరుగుతాం రమ్మని చెప్పు ఎవడు ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే కొంతమంది లీడర్లకు చులుకనైపోయింది చులకనైపోయింది వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీలను చిన్న చూపు చూస్తే వదిలిపెట్టే ప్రసక్తి లేదంటున్నాం కబర్దార్ అంటున్నాం రాసి పెట్టుకోరు అంటున్నాం ఎక్కువైపోయింది చాలా బీసీలకు పదవులు వస్తే ఓచుకుంటలేరు ఎస్సీ ఎస్టీలకు పదువులు ఇస్తే ఓచుకుంటలేరు ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది పెద్ద లీడర్ల దగ్గర ఎవరైనా ఎస్సీ ఎస్టీలు పోయి కూర్చుంటే వాళ్ళతోటి ఛాయలు ఛాయలు అందిస్తున్నారు వాళ్ళతోటి వాళ్ళతో టిఫిన్ పెట్టించుకుంటున్నారు ఒక లీడర్ మొన్న రీసెంట్ గా ఒక చిన్న ఫంక్షన్ పోయిన ఆ ఫంక్షన్ లో నేను కూడా కూర్చున్నా ఒక లీడర్ ఉన్నాడు ఆయన ఏ పార్టీ అయిన అవసరం లేదు అగ్రనాయకుడే ఓసీ క్యాస్ట్ కి సంబంధించిన వ్యక్తి చాలా మంది ఉన్నారు వాళ్ళ డ్రైవర్ వచ్చిండు వాళ్ళ డ్రైవర్ వచ్చినప్పుడు అంటే వేరే డ్రైవర్ వచ్చినప్పుడు ఈ లీడర్ అడిగినాయన్న ఏంటో ఏంటో తమ్మి అంటే మేము ఎస్సీ అన్నా అన్నాడు ఎస్సీ అని ఆ తమ్ముడు ఇడ్లీ వేస్తుండు ఇడ్లీ వేస్తుండు ఎస్సీ అని మేము వేసుకుంటాం తి అన్నాడు ఈ లీడర్ అవతల ఎవరైతే గెస్ట్ ఉన్నారో గెస్ట్ వాళ్ళ డ్రైవర్ ఎస్సీ ఈ లీడరు ఏంటోన్ తమ్మి అని అడిగితే ఆయన ఎస్సీ అన్నందుకు మేము వేసుకుంటాం తి ఇడ్లీలు నువ్వు ఏకని చెప్పి చెప్పి నేను చెప్పినా ఎందుకన్నా ఎస్సీ అంటే ఏకని చెప్పినావు అన్న అంటే ఏమైనా దిండం తీరా అంటే నేను అన్నా ఈ ఇడ్లీ చేసింది కూడా ఎస్సీ అన్న అని ఈ ఇడ్లీలో సాంబార్ చేసింది కూడా ఎస్సీ అన్న అని చెప్పినా ఇంత కులహంకారమా ఇప్పటిదాకా కూడా ఇంకా కులాలకు సంబంధించిన వ్యవహారం ఉంటున్నా సరే నేను మాట్లాడడం మీకు ఇబ్బంది అనిపించవచ్చు అన్నా నువ్వు కులాల పట్ల నువ్వు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నావు అని అనిపియచ్చు మరి ఏందన్నట్టు ఏందన్నట్టు ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ రోజు ఎవరు చెరుకు సుధాకర్ వాళ్ళ కొడుకుకు ఫోన్ చేసి ఇచ్చినప్పుడు మరి ఏం చెప్పాలి ఆ రాదన్న పెట్టేటప్పుడు పొద్దుగాల గాని వీడు ఒకసారి చూడు రి ఏంటమండి చెప్పండి అంకుల్ ఏంటో చూడు అంకుల్ చెప్పడం అదే వాట్సాప్ లో అట్లా ఇచ్చేయండి అంకుల్ ఆ మీరు పూర్తిగా చూడండి ఒకసారి అంకుల్ వాడు వంద లైక్ పండి ఈ వీడియో వాడు వంద షేర్ ఇచ్చిన నువ్వు నిల

ఎన్ని బూతులు ఉన్నాయి ఎన్ని బీపులు ఉన్నాయి చూసిరా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక ఎంపీ హోదాలో ఉన్నప్పుడు మాట్లాడే బూతులు ఒక ఎంపీ హోదాలో ఉన్నప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కంటే గొప్ప లీడరేనా చెరుకు సుధాకరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కంటే గొప్ప లీడరే ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాడేంది వాడి కథ ఏంది అంటున్నాడు వయసుకన్నా మర్యాద చేయాలి కదా నిజంగానే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఆ రోజు చెరుకు సుధాకర్ ఇచ్చినప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చినప్పుడు రాజకీయాల స్టేట్మెంట్లు మాట్లాడుకోవాలి కదా చెరుకు సుధాకర్ కొడుకుకు ఫోన్ చేసి నీ దావుకానుండదురా నీ చంపేస్తారా ఒక టీం తిరుగుతుంది లక్ష మంది ఉన్నారా గిదా ఈ మాటల రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కంటే వెయ్యి శాతం బెటర్ వెయ్యి శాతం బెటర్ అంటున్నా నేను రాజగోపాల్ రెడ్డి అన్న చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి ఆయన ఆయన ఎప్పటితో పంచాయతీ పెట్టుకోడు ఎవరితో తగాదాలు పెట్టుకోడు చాలా గొప్ప వ్యక్తి ఆయన రాజగోపాల్ రెడ్డి అనేటటువంటి పర్సన్ నేను చెప్తున్నా కదా చాలా గొప్ప వ్యక్తి ఆయన కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ కక్ష సాధింపును చూసినప్పుడు ఎందుకు ఇబ్బంది అనిపిస్తుంది ఎందుకని ఇప్పుడు కక్ష సాధించుకుంటే ఏమొస్తుంది అసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేకగనగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పంపించకపోతే కైలాసేత మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు ఎవరు గుర్తుకు రాకపోతుండే కైలాస్ నేత జవాన్లో మాట్లాడి మూడు సంవత్సరాల క్రితం మాట్లాడిండు కోపటిరెడ్డి వెంకయ్య గిచ్చి గిచ్చి కాయ పెట్టుకోకపోతే ఇప్పుడు ఎందుకు వస్తుంది ఆ వీడియో బయటికి ఎందుకు ఇంత అరాచకమైనటువంటి వ్యవహారం నడిపిస్తా ఉన్నారు ఈ ఇంకా ఇంకా కుల వివక్ష ఈ ఈ రోజు అంటున్నా అది మొన్న ఒక నేను చెప్పిన గెస్ట్ దగ్గర పోతే ఒక గెస్ట్ వాళ్ళ డ్రైవర్ ఎస్సీ అయితే ఒక నాయకుడు మేము వేసుకుంటా పోయి ఇడ్లీ అంటున్నాడు నేను చెప్పినారే ఆ ఇడ్లీ చేసింది కూడా దళితుడే అన్నా నువ్వు హోటల్ తిండి తినేటప్పుడు ఆ హోటల్లా ఏ వేరేటోడే వాళ్ళు ఓసీ వాళ్ళు వచ్చేం చేయలే ఓసీలో వచ్చి వచ్చేం చేయలే ఎస్సీ ఎస్టీ వాళ్ళే ఉంటారు అక్కడ హోటల్ పనిచేసే వాళ్ళు మా వాళ్ళే ఉంటారన్నా అది పద్ధతి కాదే అని చెప్పిన అంత ఘోరంగా ఉన్నది బయట వ్యవస్థ ఇప్పుడు ఎందుకు కోమటిరెడ్డి వెంకరెడ్డి నల్గొండని రాసుకుండా నల్గొండ నా చేతు జారిపోతుందనే ఆలోచనలో ఉన్నాడు కావచ్చు నల్గొండ నా చేతులకి వెళ్ళి వెళ్ళిపోతుంది ఈ నల్గొండను కాపాడుకోవాలనే ఆలోచనలో ఉన్నాడు కావచ్చు నల్గొండ ఎన్ని రోజులు మీ చేతిలో ఉండదు నల్గొండ అంటే రెడ్డి రాజ్యం కాదు కోపం రావచ్చు చాలామందికి మేము రెడ్డిలో మేము ఈ వీడియోలు చూస్తాం మీరు అట్లెట్లో మాట్లాడుతున్నారు కోపం రావచ్చు అందరిని అంటలేను నేను అందరిని అంటలేను మా దాంట్లో కూడా మా దోస్తులు చాలామంది రెడ్డీలు ఉన్నారు నేను అది కాదు అనేది కానీ ఈ అహంకారం కరెక్ట్ కాదు అహంకారం కరెక్ట్ కాదు నన్ను ఇచ్చింది వాడి పది రావద్దంట మరి అట్లంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఫస్ట్ పది రావద్దు రేవంత్ రెడ్డి ఇచ్చినందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మస్తు బదులు ఇవ్వాలి అట్లంటే ఫస్ట్ ఈ కోమటిరెడ్డి పైన యాక్షన్ తీసుకోవాలి ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలి కోమటిరెడ్డి పైన చాలా యాక్షన్ తీసుకున్నప్పుడు చెరుపు సుధాకరణ ఇచ్చినటువంటి అంశం పైన యాక్షన్ తీసుకోండి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డిని గతంలో టార్గెట్ చేసి ఇచ్చినటువంటి అంశం పైన యాక్షన్ తీసుకోండి ఇప్పుడు ఎంత ఘోరం అండి ఈ పది మందికి ఇదే కైలాస్ నేత కోమటిరెడ్డి వాళ్ళ రేవంత్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ ఇంటికి బొకే పట్టుకొని పోతే బొకే బయటికి శ్రేషి నువ్వు బయటికి అని చెప్పిండట బాబు నీకు అదేంద్రబాబు అని తిట్టి బయటికి పంపించిండట నువ్వేంద్రా నువ్వు ఏం నీ కథేంద్రా నీకు ఎట్లు ఇస్తారా నువ్వు నన్ను నీ రాకదంందరా ఇదా కోమటిరెడ్డి మాట్లాడే మాటలు కైలాస్ నేత కూడా చెప్తున్నాం ఇక ఓకు కోమటిరెడ్డి దగ్గరికి ఇక సార్ ఇప్పటికీ నువ్వు కోమటిరెడ్డి దగ్గర పోయి స్వారీ అన్నా అని చెప్తే ఖరాబ్ అవుతుంది ఇక అని చెప్తున్నాను నేనైతే బీసీ బిడ్డ పద్మశాలి బిడ్డ అని ఎంత అవమానించాను కోమటిరెడ్డి వెంకటరెడ్డికి లేఖనా బహిరంగంగా లేక నన్ను ఇచ్చిండు మంత్రి నన్ను ఇచ్చిండు ఆయన పదవి ఇవ్వద్దు డిసిసి పదవి నేను నిర్తా పదవి ఇవ్వద్దా మరి ఎంతమందిని ఇచ్చినావు మొత్తం మందినిచ్చినాం ముఖ్యమంత్రిని మార్చుకుని ఇచ్చినాం కదా అయినా నీ మంత్రి పదవి వచ్చింది కదా మరి మీ మంత్రి పదవి కూడా పోవాలి ఒక ముఖ్యమంత్రిని ఇచ్చినందుకు అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డిని ఇచ్చినందుకు ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మీరు స్టేట్మెంట్స్ పా చేసినందుకు మీ పదవులు కూడా పోవాలి మీ కూడా రావద్దు మంత్రి పదవి మీ మంత్రి పదం కూడా భద్రాఫ్ చేయాలా మరి ఇవ్వండి రెడీయా కైలాస చైతన్యం తీసేస్తా అంటున్నాను దమ్ముంటే టచ్ చేయండి కైలాస కైలాసైతన్ చూద్దాం దమ్ముంటే తీసేయండి డీసీసీ బదిలోకి వెళ్ళి బీసీ మూమెంట్ అద్భుతంగా నడుస్తున్నది బీసీలు రాజ్యాధికారంలోకి రావాలి బీసీలు రాజ్యం చెప్తున్నాను ఈ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది జనాలలో బీసీలు ఎక్కువ శాతం ఉన్నారు అలాంటి బీసీలను తొక్కేస్తాం బీసీలను ఇబ్బంది పెడతామంటే చూసుకుంటే కూర్చుంటారా బీసీలు ఏమన్నా తొక్కుకుంటూ పోతారు బీసీలు బీసీలు ఎవరైనా బీసీల పైన కుట్టలు చేస్తే బీసీలు తొక్కకుండా పోతారు ఎక్కువ శాతం బీసీలే ఉన్నారు ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా బీసీ మూమెంట్ ఇంకా గట్టిగా నడవాలి కైలాస్ నేతకు ఖచ్చితంగా మనం సపోర్టివ్ ఉండాలి ఎస్ బూతులు మాట్లాడిండు గతంలో తిట్టిండు తిట్టడానికి రీజన్స్ చెప్పిన చెరుకు సుధాకర్ని చంపేస్తా అన్నాడు కోమటి వెంకటరెడ్డి రేవంత్ రెడ్డిని తిట్టిండు మునుగోడు యాక్షన్ టైంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ కోసం పనిచేయలే ఇవన్నీ కూడా ఉన్నాయి ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ లీడర్లకు బాధ అనిపిస్తుంది అందుకైనా దిచ్చి ఉండవచ్చు అసలు తిట్టిలో ఉంచేది అందరు మర్చిపోయారు నన్ను అడిగితే అందరు మర్చిపోయారు ఇప్పుడు కిచికాయం పెట్టుకున్నాడు కోమటిరెడ్డికి పేపర్ పంపించేసరికి అందరికి అర్థమైంది అరే అప్పట్లో నిజంగానే నేను కదా ఆయన ఆయన దిచ్చిండు కదా కైలాస్ దిచ్చిండు ఆ తిట్టిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ ఇంత కుట్రుంటుంది అండి ఎడన్నా ఒక మంత్రి పదవిలో ఉన్న వ్యక్తి ఇంకెంత చిల్లాలంటే కోమటెడ్డి వెంకటరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేసిరట నన్ను కాదని డీసీసీ పదవి ఎట్లు ఇచ్చింద్రు ఏ విధంగా ఇస్తారు మీరు ఏమనుకుంటుర్రు అని చెప్పి కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి నాకు వెళ్ళవదని చెప్తారట నువ్వు చేయబట్టే వచ్చిందట డీసీసీ పదవి నువ్వు ఎందుకు ఇచ్చినామని కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉల్టా కైలాస ఫోన్ చేస్తారట ఫోన్ చేసి నువ్వు నా పేరు చెప్పినవట ఏంటి నేను చెప్పని డీసీజ్ వచ్చిందని చెప్పిన వాటి ఏంది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి కైలాస నేతగా చెప్తారా ఎంత చిల్లర చూడు వీళ్ళు మంత్రులు అంటారు వీళ్ళనేమన్నా ఈయన ఆయనకి చెయ్య ఆయన ఈయనకు చెయ్య చిన్నపోరగాలాటనా ఇదేనా రాజకీయాలు గమ్మత్ తనిపిస్తున్నది రాజకీయాలు చూస్తుంటే రేవంత్ రెడ్డి ఎంత హుందాతనంతో ఉంటాడు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఈ చిల్లర పంచాయతీలో ఎప్పుడైనా ఇన్వాల్వ్ అయినా హుందాతనంతో ఉంటాడు నేను బాస్ అనేటటువంటి ఒక హుందాతనంతో ఉంటాడు రేవంత్ రెడ్డి రేవంత్ అంటే నాకు ఎక్కడ ఇష్టం అంటే ఆయన ఎక్కడ కూడా ఉందా తనని కోల్పోడు నేను ముఖ్యమంత్రి అనేటటువంటి ప్రవర్తనలో ఉంటాడు నేను సీఎం ఎవరితో నాకు అవసరం లేదనేటటువంటి వ్యవహారంతో ఉంటాడు కానీ ఇల్లు మంత్రులు మంత్రులు లెక్క లేరు రేవంత్ రెడ్డిని చూసి నేర్చుకోవాలి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డిని చూసి నేర్చుకోవాలి ఒక సీఎం ఒక మంత్రి ఎట్లుండాలి ఏం చేయాలి ఏం కదా అనేది రేవంత్ రెడ్డిని చూసి నేర్చుకుంటే వీళ్ళకి అర్థమవుతుంది క్రమశిక్షణ విషయంలో రేవంత్ రెడ్డి చాలా బెటర్ చాలా బెటర్ ఆ క్రమశిక్షణ వ్యవహారంలో ఆయన పాటించేటటువంటి విధానాలలో సూపర్గా ఆయన ఈ మంత్రులు పొద్దుగాల లేస్తే అల్ల పుల్ల పెట్ట ఇళ్ళ పుల్ల పెట్ట ఈ శాఖలో పుల్ల ఆ శాఖలో పుల్ల కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీతక్క శాఖలో కాలు పెడతాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొండా సురేఖ శాఖలో కాలు పెడతాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పొన్నం ప్రభాకర్ శాఖలో కాలు పెడతాడు ఈయనకు శాఖలు అంటే ఏం లేవు ఈయన రెవెన్యూ శాఖలో కాలు పెడతాడు ఆర్థిక శాఖలో కాలు పెడతాడు ఏ శాఖ అయినా అన్ని మనయే అన్ని శాఖలు మనయే అనేటటువంటి తరహాలో ఉంటాడు కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికన్నా బంద్ చేసుకో నిన్ను తెచ్చిన వాళ్ళకు పదవులు రావద్దు నన్ను ఏమన్నా అంటే ఏంది కోమటిరెడ్డి ఏంటంటే నల్గొండలో నేనే ఫైనల్ నన్ను ఎవడన్నా ఏమన్నా అన్నారనుకో మీ పదవులు రావు అని చెప్పుకోవడానికి ఇదో డ్రామా ఇప్పుడు కైలాస్ గారికి పదవి అనుకో డీసీసీ పదవి నన్ను కైలాస్ దిట్టింది కాబట్టి ఆయన పదివి పోయిందని చెప్పుకుంటాడు అన్నట్టు రేపటి రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవరు తిట్ోంది ఇక కోమటిరెడ్డి అంటే ఒక దేవుడు కోమటిరెడ్డి అంటే ఒక గొప్ప వ్యక్తి అని అందరూ అనుకోవాలి ఆ అనుకునేటటువంటి విధంగా ఒక డ్రామా ప్లే చేస్తున్నాడు ఇది కాంగ్రెస్ అధిష్టానం గ్రహించాలి మీనాక్షి నటరాజన్ గారు గ్రహించాలి ఇదంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రహించాలి ఇదంతా హూ ఈజ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటారు జనం ఖబర్దార్ అంటారు జనం బీసీలు కూడా అదే మాట అంటారు చూద్దాం ఏం జరగబోతుందో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేస్తున్నటువంటి కార్యక్రమం చేయండి అందరికీ నమస్తే థ్యాంక్ యూ సో మచ్ జై తెలంగాణ